Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మనం twenty four carat gold rate ఎలా ఉంది, twenty two carat gold rate ఎలా ఉంది అండ్ సిల్వర్ రేట్ అయితే ఎలా ఉందో చూసుకుందాం. మనం వన్ గ్రామ్ ఎలా ఉంది, eleven point six six four grams తులం అయితే ఎలా ఉందని మాత్రం చూసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ గోల్డ్ రేట్ అయితే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. డైలీ వచ్చేసి మనం పెడుతుంటాం గోల్డ్ రేట్. ఈరోజు అయితే మనం ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం రేట్ అయితే చూసుకున్నట్టయితే వన్ గ్రామ్ వచ్చేసి మనకి ఏడు వేల నాలుగు వందలు అయితే ఉంది. మనకి పెద్ద డిఫరెన్స్ అయితే రాదు గైస్, మన శని ఆదివారాల్లో ఏం డిఫరెన్స్ అయితే మారదు. అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఈరోజు తులం బంగారం వచ్చేసి eleven point six six four grams వచ్చేసి మనకి ఎనభై ఆరు వేల మూడు వందల పది రూపాయలు. చెప్పాను కదా పెద్ద డిఫరెన్స్ ఏం రాదని. అండ్ ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు బంగారం వచ్చేసి వన్ గ్రామ్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉంది. మనకైతే ఏం మారలేదు, మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ తెలుసు కాబట్టి మనకి. అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు తులం బంగారం వచ్చేసి eleven point six six four grams వచ్చేసి మనకి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. ట్వంటీ టూ క్యారెట్ తులం వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందలు. అలాగే సిల్వర్ వచ్చేసి మనకి సేమ్ ఎనభై ఆరు వేలు. నిన్న ఎంత అయితే ఉందో ఈరోజు కూడా అంతే ఉంది, ఏం మారలేదు మనకి. సిల్వర్ అయితే వచ్చేసి మనకి ఎనభై ఆరు వేలు ఉంది, సేమ్ ఎగ్జాక్ట్గా నిన్న ఎలా ఉందో అలా ఉంది. అలాగే తులం కూడా మనకి ఏం మారలేదు, మీకు కొత్తగా తెలియంది ఏం లేదు. నేను చూసుకున్న వీడియోలో ఈరోజు ఉంటుంది సేమ్ వెయ్యి రూపాయలు ఉందన్నమాట మనం చూసుకున్నట్టయితే.